ఇంట్లో దేవుడి పటాల వెనుక బల్లులు ఉంటే ఏమవుతుంది? శుభమా లేక అశుభమా? ఇళ్లలో గోడలపై బల్లులు కనిపిస్తే చాలా మంది భయపడుతుంటారు, అసహ్యంగా ఫీల్ అవుతుంటారు. కొన్ని కొన్నిసార్లు బల్లులు దేవుని ఫోటోల వెనుక కూడా దాక్కుని కనిపిస్తుంటాయి. అయితే ఇలా దేవుడి ఫోటోల వెనుక బల్లులు పాకడం అంటే ఇది ఇంటికి మంచి శకునమా లేక చెడు శకునమా? చాలా మందికి ఇలాంటి సందేహాలు వస్తుంటాయి. మీకు ఇలాంటి సందేహాలు ఉంటే గనుక పూర్తి స్టోరీ చదవండి. అయితే హిందూ నమ్మకాల ప్రకారం బల్లులు పడటం, బల్లులు శబ్దం చేయడం, దేవుళ్ల ప్రతిమల వెనుక బల్లులు పాకడం గురించి భిన్నమైన అభిప్రాయాలు ఉన్నాయి. ఇది ఎక్కువగా వ్యక్తిగత నమ్మకాలు, సాంస్కృతిక నేపథ్యాలపై ఆధారపడి ఉంటుంది. కొన్ని సంస్కృతులలో బల్లులను అదృష్టం, శ్రేయస్సును ఆకర్షించే జీవులుగా భావిస్తారు. ముఖ్యంగా ఇంటి లోపల బల్లులు ఉండటం సంపదను సూచిస్తుందని నమ్ముతారు. హిందూ పురాణాల ప్రకారం బల్లులు కొన్ని దేవతలతో సంబంధం కలిగి ఉంటాయి. ఉదాహరణకు కాంచీపురంలోని వరదరాజ పెరుమాళ్ ఆలయంలో బల్లులను బంగారం, వెండితో చెక్కారు. వాటిని పూజించడం వల్ల మోక్షం లభిస్తుందని నమ్ముతారు. తిరుచ్చిలోని శ్రీరంగం రంగనాథ ఆలయంలో స్వర్గద్వారంపై రెండు బంగారు బల్లులు చెక్కబడ్డాయి. స్వర్గద్వారం తెరిచినప్పుడు భక్తులు ఈ బల్లులను పూజించి ఆ తర్వాత మాత్రమే లోపలికి ప్రవేశిస్తారు. ఈ రెండు బల్లులు ముందుగా స్వర్గద్వారం చేరుకున్నాయని, అందుకే వాటిని గోడలపై చెక్కారని చెబుతారు. మరికొంతమంది బల్లులు దేవుడి విగ్రహాల దగ్గరికి రావడం సాధారణమని భావిస్తారు. బల్లులు ఎప్పుడు ఇళ్లలో వెచ్చగా, సురక్షితమైన ప్రదేశాలను వెతుక్కుంటాయి. దేవుని ఫోటోలు గోడపై ఉన్నప్పుడు వాటి వెనుక ఉన్న స్థలం బల్లులకు దాక్కునే ప్రదేశంగా మారుతుంది. కొందరు దేవుడి ఫోటోల దగ్గరకు వచ్చే బల్లులను పవిత్ర చిహ్నంగా భావిస్తారు. హిందూ సంస్కృతిలో బల్లులు అదృష్టం, దైవత్వంతో ముడిపడి ఉంటాయి. ఇంట్లో దేవుడి ఫోటోల వెనుక బల్లులు ఉంటే అది భగవంతుడి ఆశీర్వాదం, రక్షణ ఉనికిని సూచిస్తాయని నమ్ముతారు. బల్లులు ఇంట్లో అదృష్టానికి సంరక్షకులుగా పనిచేస్తాయని పరిగణిస్తారు. ఇది శుభశకునమా? ఇది దుష్టశకునమా? పవిత్రంగా భావించే విగ్రహాల దగ్గరికి బల్లులు వచ్చినప్పుడు అవి ఏదో దైవిక ప్రయోజనం కోసం వచ్చాయని నమ్ముతారు. ఇది ఒక రకమైన ఆశీర్వాద ఉనికిగా పరిగణించబడుతుంది. కానీ కొంతమంది బల్లులను అపరిశుభ్రమైన జీవులుగా భావిస్తారు. దేవుని పవిత్ర విగ్రహాల వెనుక వాటి ఉనికి ఆ ప్రదేశాన్ని కలుషితం చేస్తుందని లేదా ప్రతికూల శక్తిని తెస్తుందని వారు నమ్ముతారు. బల్లులకు భయపడే వ్యక్తులు దేవుని విగ్రహాల వెనుక బల్లులను చూసి ఆందోళన చెందుతారు, చెడుగా భావిస్తారు. వ్యక్తిగత నమ్మకాలు కారణం. కానీ దేవుని ఫోటోల వెనుక బల్లులు ఉండటానికి ఖచ్చితమైన వివరణ వ్యక్తిగత నమ్మకం, దృక్పథంపై ఆధారపడి ఉంటుంది. మీరు ఆధ్యాత్మిక వ్యక్తి అయితే మీరు దానిని మంచి శకునంగా లేదా దేవుని దీవెనగా పరిగణించవచ్చు.
మీరు శాస్త్రీయ లేదా ఆచరణాత్మక వ్యక్తి అయితే, మీరు దానిని బల్లుల సాధారణ ప్రవర్తనగా చూడవచ్చు. మీరు బల్లిని ద్వేషిస్తే, మీరు దానిని అసహ్యకరమైన మరియు చెడు శకునంగా పరిగణించవచ్చు. ఇటువంటి సంఘటనలు సాధారణ పర్యావరణ ప్రక్రియలుగా ఉండే అవకాశం ఉంది. మీకు మనశ్శాంతినిచ్చే ఏ విధంగానైనా మీరు దానిని అర్థం చేసుకోవచ్చు.